అంటున్నా.
ఆ
సురాన ముప్పై మూడు కోటి దేవతల గుళ్ళల్లో పొయ్యిలు చేసినాం.
ఆ
ఆ శివుని గుడి కాడికి పోలేదు, ఆ గుడిని చూడలేదు, ఆ గుడి కాడికి పోయి పొయ్యిలు చేస్తాను దా.
ఆ
ఆ గుళ్ళె భగవంతుడు లేడు, లింగం బోర్ల పడి కల్ప బోర్ల పడి దేవుని దగ్గరికి అద్దంట రానంటారు రాను.
ఆ
లేదు అదే గుడికి పోదాం పోదామంటానా
నేను రానంటాను, నీ అద్దంటానా?
ఆ పోయ్యా,
దా.
ఓ
ఆమె రమ్మంటాంది, నువ్వు వద్దంటావు.
నాకు కదులుతాడా?
ఆమె ఎప్పుడు పోతే నీకేమైనా వస్తుంది మరి?
అరే గింత రాజులు గత పెద్ద మాట అంటారా బడివే
అరే నీ శాతం నువ్వు పక్కన వెళ్ళేస్తా.
బామా, తెచ్చిన రొట్టెలు ఉన్నాయి, ఉట్టి అటు కూడా తింటా పాట ఇన్ని ఉంటా, నీతో రానంటే రాను.
నువ్వు రాపదనా బలంబాయ్.
నీ బెల్లం సమ్మక్క బెల్లం కాని కాదు.
అయితే నాదా గుడి అన్న కాడ దేవుడు ఉంటాడు, దేవుడు అన్న కాడ అయ్యగారు ఉంటాడు. అయ్యో బిడ్డ భక్తురాలా, నువ్వు ఒక్కదాని వచ్చినావు, నీ భర్త ఏడంటే నా భర్త చనిపోయింది అని చెప్తుంది.
ఇంకా నీ పుణ్యం ఏడాది మాసం కూడా చేసినట్టు లేవు పిచ్చిలా అంటే నీ దగ్గర నువ్వు ఉండవస్తావు కాదే.
కథలు చెప్తా. లేదు ముప్పై ఐదు కిలోల బియ్యం మూడు వేల రూపాయలు పింఛింది. ఆ పొద్దున్న దాకా ఉత్తగా ఉంటున్నా, పత్తి అదో ఇదో ఏరబోతా ఐదు వందలు వస్తాయి.
అంతేనా?
అవి కళ్ళుకో సారకో బీరుకో సంసార చేసకో అవుతాయి.
అయితే ముండకు ముప్పై ఐదు కిలోల బియ్యం మూడు వేల పింఛని. ఇక ఆడలో మొగడు ఉన్న ఒకటే లేకున్నా ఒక్కటే. ఒక ఆధార్ కార్డు ఉంటుంది ఆడ. ఇప్పుడు మొగలు విడిచిపెడతాను అవతల పడతాను
అంతే అంతే.
దేశం దేశమంతా తిరగచ్చు.
మాట మాట అనపాయం ఉన్నది తిరగచ్చు బామా. మరి అటువంటి ఈ ఊళ్ళో నా సాగుబడి ఎందుకు రావాలని ఏం పడతా పోదాంపా.
పోదామని చెప్పి భార్యభర్తల గుడికాడి పోయి గుళ్ళ పూజ చేస్తామని గుళ్ళ కాడికి పోతామన్నారా. అయ్యా రాముడా నీ రామన్న రామ కాగుల్లా కాడికైనా భార్య భర్తలు గుడి కాడికి వచ్చింది కానీ గుళ్ళల్లో చూడబోతే నా భర్త అన్నట్టు ఎందులో దేవుడు కనపడతలేడు. కాకుల కౌతు కళ్ళమంటే బిడ్డల కౌతు పిక్కలమంటే ఉన్నది. గుళ్ళల్లా కౌతంత చూడు, గుళ్ళల్లా కౌతు, గుళ్ళల్లా కౌతు కదిలిచ్చింది. గుడి బయట పోతుంది ఆ తల్లి. కౌతులు దొరికింది రాగిలింగం, రాగిలింగాన్ని తెచ్చింది తల్లి. గీ గుళ్ళే తానే పెట్టాడు. గుళ్ళల్ల గంట పొంటి మేనా లింగాన్ని పెట్టింది. కానీ నాదా మూసిన కన్ను తెరవకుండా నాద ముప్పై ఏడు పర్వాలేదు, మనం గట్టమంటే నాడు భగవంతుడు కనపడాలి. చేసే పూజలు బంద్ పెట్టాదే. చిన్న పూజ వస్త్రాన్ని లింగం కాడబెట్టింది. లింగం కాడబెట్టిన కాని విల్లింగమ్మ భార్య భర్తలు గుళ్ళల పూజలు చేస్తున్నారు.
మరి బామ చంద్రమతి దేవి ఉన్నోళ్ళు ఉన్నోళ్ళకే సాయం చేస్తారు, లేని ఉన్నోళ్ళకే సాయం చేస్తారు. అది అది మంచిగుండా పోదు బామ, పేరు కీర్తి రాబోదు. ఉన్నోళ్ళు వెళ్ళేలో పది రూపాయలు సంకట పెట్టిన కూడా పేరు కత్తదు అన్నారు. ఈ పాడువాడులో పాడితే గుళ్ళలో పోయి వంద ఇద్దరు పార్వతి సిరి కింద సిరి పాదం మీది పెట్టి దొరికితేనేమో గుళ్ళల్లో అటువంటి బిడ్డ పడం దొరకాలి. ఒకవేళ బిడ్డ పడం దొరకకపోతే గుళ్ళలో తల గుద్దుకొని మరణం ఐదాం బామా. గుళ్ళల్లో పూజలు ఉంటాను వాళ్ళు. వేలా ఉన్నాడో సూతానమ్మ, వేలా ఉన్నాడో సూతానమ్మ, శ్రీశైల స్వామి వాసుడు శంకరుడోయమ్మ.
ఎలా ఉన్నాడో చూసారమ్మా, ఎలా ఉన్నాడో చూసారమ్మా, శ్రీశైలస్వామి వాసుడు శంకరుడోయమ్మ.
చేతలిగలట తిరిగే బాబుడట మహాదేవుడట మంగళకర్త జగతికర్త జంగముడు జగతికర్త జంగ వేలాగున్నాడో చూతానమ్మా, వేలాగున్నాడో చూతానమ్మా, శ్రీశైల స్వామి వాసుడు శంకరుడోయమ్మ.
ఎలా ఉన్నాడో చూసారమ్మా, ఎలా ఉన్నాడో చూసారమ్మా, శ్రీశైలస్వామి వాసుడు శంకరుడోయమ్మ.
దానా ధర్మము ఎయ్యలెల్లు, దానా ధర్మము ఎయ్యలెల్లు, అవి రెండు అవి రెండు ఎర్రలెల్లు యమ్మ, దానా ధర్మము ఎయ్యలెల్లు. చదువు సత్రము వినని చెవులు, చదువు సత్రము వినని చెవులు, అవి రెండు రాట్నం చెవులు యమ్మ, చదువు సత్రము వినని చెవులు. కాశీ కైలాసం తిరగని కాళ్ళు, కాశీ కైలాసం తిరగని కాళ్ళు, అవి రెండు మంచం కోళ్ళు యమ్మ, కాశీ కైలాసం తిరగని కాళ్ళు, అవి రెండు మంచం కోళ్ళు యమ్మ. తీర్థయాత్రల దూరుని కనులు, తీర్థయాత్రల దూరుని కనులు, అవి రెండు జంగుల గుండ్లు యమ్మ, తీర్థయాత్రల దూరుని కనులు. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుని మాయా ఎవరికి తెలవాలాయే. గంగలాకు వెళ్ళిపోయి గంగ నీళ్లు తీసుకొచ్చి లింగ జలకం చేద్దామన్నా గంగలున్న చేపలన్నీ ఎంగిలి ఎంగిలంటున్నాయి. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుని మాయా ఎవరికి తెలవాలాయే. మంచి గంధం పువ్వులు తెచ్చి ముందుగా పూజిద్దామన్నా కొమ్మ కొమ్మ సందునాను కోటి వేల తుమ్మెదాను ఎంగిలి ఎంగిలంటున్నాయి. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుని మాయా ఎవరికి తెలవాలాయే.
ఏం చేతురా ఏం చేతురా ఏం చేతు గురుడి మాయా ఎవరికి తెలవాలా?
ఆవుల మందలకు పోయి ఆవులకున్న పాలు తెచ్చి లింగ జలకం చేద్దామన్నా ఆవులకున్న లేగలన్నీ ఎంగిలి ఎంగిలంటున్నాయి. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుని మాయా ఎవరికి తెలవాలాయే.
రాతిలింగం తెచ్చుకొని చేతులు నా పట్టుకుంటే రాతిలింగం పారిపాయే, చేతులన్నీ గీతలాయే, మోసపుచ్చి మొగులు. ఏమి చేతురా లింగ, ఏమి చేతురా, ఏమి చేతు గురుని మాయా ఎవరికి తెలియదాయే.
ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గుడి మాయా ఎవరికి తెలియదాయే.
భగవంతా గుళ్ళ ఇద్దరు వారి భర్తలు ఏనాడు తిరిగి నిర్వాదాలు మీ రెడ్డి కానాడు మన గుళ్ళ తప చేద్దాం ఉన్నారమ్మా.
నా వల్ల కన్నీరు కాదు అమ్మా ఓ రామా. భార్య భర్తలు ఏడు పొద్దులు ఏడు మాపులు కడుపు కన్నం లేక కన్నీరు లేక ఓ భగవంత ఎక్కడ పోతే సంతానం దొరికితే ఒక లోగిళ్ళ బయటికి పోతాం, లేకపోతే భార్య భర్తల ప్రాణమేనా పర్వాలేదా అని. అగో పాడుబడ్డ గుళ్ళల్ల తపసి ఎత్తంటే పంచన్న గిళ్ళ పండుకున్న పరతమ్మ శుద్ధి ముట్టెనా. దిగులు పోయి పార్వతి దిగ్గుండాలేసే దిగులు పోయి పార్వతి దిగ్గుండాలేసే అమ్మా రైతు ప్రాణాల రంభ పార్వతమ్మ దక్షవేణి కన్నా బిడ్డ దండ పార్వతమ్మ ఈశ్వరి జగదీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి ఆది పరాశక్తిరమ్మ. ఆ పర్వతం అనుకున్నది ఎవరి కన్నీరు కావచ్చు, నా భర్త లోకాల జంగమయ్యా. అగో శివుడు ఉండేది ఎండి కొండ బయటికి వెళ్ళిపోతే ఎవరి కన్నీరు నా భర్త నాతో చెప్తున్నా అని ధనాధన పర్వతమ్మ ఎండి కొండ బాటలు పట్టుకొని ఎండి కొండ కత్తంది. ఎంతటి ఎడ్డి శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చిన గంగమ్మ, ఆహా ఎంతటి ఎడ్డి శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చిన గంగమ్మ. మర్రి ఊళ్ళ సన్నపు చేలో నాట్యమాడి నాగేంద్రుడు మెడలో మెడలో నాగాచమ్మ దాని ముఠాబోతు తెర భయమమ్మ. ఏయ్ మెడలో నాగాచమ్మ దాని ముఠాబోతు తెర భయమమ్మ.
భయమమ్మ
ఇల్లు అని ఇరువాటేమనడు అవతల కడ్డల గడ్డకు కావాలంటాడు.
కన్నల గడ్డలు కావాలంటాడు.
అయ్యో ఇంట్లో ఒక్కదన్నమ్మ నాకు రాత్రి అయితే జర భయమమ్ము,
ఇంట్లో ఒకదాన్నమ్మ రాత్రి భయమమ్మ,
ఇంట్లో ఒక్కదన్నమ్మ నాకు రాత్రి అంటే జర భయమమ్మ.
ఇంట్లో ఒకదానమ్మ రాత్రి భయమమ్మ.
వీడు గడికింత గంజాయి తాగుతాడు, కళ్ళంటే కైలాసం అంటాడు.
కలిగింత గంజాయి తాగుతాడు.
ఈటికైనా ఈనాటికైనా విషం తాగినోడొకడే శివుడు.
నాటికైనా ఆ విషయమైన ఒకడే శివుడు.
ఎంత చెప్పేవినమ్మా నేనేం ఎత్తునే రాజమ్మ.
ఏమి చేస్తులే రాజమ్మ.
అమ్మ ఆడికెళ్ళి పార్వతి ఎడవత్తా ఉన్నదా ఎండికొండ బేటికి
భరతమ్మ వచ్చేనా,
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ
రామ ఓ రామ రామ.
ధన పరతమ్మ ఎండి కూడా రాని వచ్చనమ్మా.
బామా పార్వతమ్మ పంచన్నగిరిలలో ఉండేదానివి, ఇవాళ పంచన్నగిరిలు వదిలిపెట్టి ఎండుకొండ బయటకు వచ్చినావు ఎందుకొరకమ్మా?
నా ఇష్టం నేను అత్తను అంటాను, భర్త కదా నేను భార్య కాదా?
ఎప్పుడు పడితే అప్పుడే వస్తావా?
ఎప్పుడు పడితే భార్యకు భర్తకు టైం ఉంటుందా?
ఎందుకొరకు వచ్చినావు?
నా ఇష్టం నేను అత్త,
నీ ఇష్టం చల్లగా ఉండవు, ఏదైనా పని ఉంటేనే వస్తారు.
నీ ఆడవన్నా నీకు ఎరికేనా?
ఏడవన్నవే
అయ్యో ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి. పంచన్నగిరిల నాగన్నకు పాలు పోసిన అందుకు మీదేసి పంచన్నగిరిలా పండుకున్నావు అంటానా.
పంచనగిరిలో వండుకున్నావు.
పండుకున్నాక నా ముత్యాల కొంగు తడిసింది. ఇది ఎవరి కనీరు? అచ్చగారి కనీరా, బుచ్చగారి కనీరా, అర్దేశి కనీరా, పరదేశి కనీరా, పిల్లలున్న వారి కనీరా, పిల్లలేని వారి కన్నీరా? ఇది ఎవరి కన్నీరా నువ్వు ఏర్పాటు చేస్తావని ధనాదాన్ని ఎండికొండకు వచ్చిన. నీది పదో అవతారం అయితే నాది పదకొండో అవతారం. ఎన్ని తెలిసిన సుతం ఏను కదా అంటే ఆడదైనా వెనకనే ఉండాలి, ఎర్రయ్య వస్తుంది మూడైనా ముంగట ఉండాలి. నువ్వు బుత్తంతున్నా, పొట్టిగున్నా, నల్లగున్నా నువ్వు మోదాలని వెనక నేను.
బామా ఎవరికన్నీ నువ్వు ఏర్పాటు చేయమని నా పేరుకి వచ్చినందుకు నన్ను లోకల శంకుడు ఓ కన్ను కాడిపెట్టి ఒకటి పసరు పెట్టిండు. అరిచే లోపల పరమన వరిసిండు. పట్టె మూక మట్టె ముల్లోకాలు చూసే వరకల్లా ఈయన టీవీలో పెట్ట కనబడుతున్న లోకాల శంకర చేత గట్ట కనబడుతాంది. ఈ కనీసం మాత్రం ఎవరో కాదమ్మా, చంద్రశీల పట్టమైన రాజు చంద్రశీల రాజు అతని భార్య పేరు చంద్రవతి దేవి. కర్మ తక్కువ కాలమైన ఎత్తుకపోరు మాత్రం ఇద్దరు కొడుకులు ఉన్నారు. వెనుక మర్ర చేసే బిడ్డ వాళ్ళని కొల్లారు వండగట్టు కోటి బొమ్మల పడి పరవట గుళ్ళల్లో పూజలు ఉంటారు. అడవిలో చంద్రావతి కన్నీరేది
మరి వాళ్ళందరూ సంతాన బలం ఉన్నదా లేదా?
ఏందే ఒకటి చెప్పవాడు
లేకపోతే ఉన్నదా లేదా అని అడుగుతానా? ఉంటున్నా లేకపోలే అను.
బామా ఇంతవరకు వెనక చూడు వాళ్ళ తాతమ్మ చేసిన పాపాలు వాళ్ళ తల మీద కలిగి ఉన్నాయి. అందుకే బిడ్డ ఫలం ఓడి కట్టలేదు. వాళ్ళ గర్భ
మరి ఉన్నాక నువ్వు ఎందుకు ఇత్తలేవు? గా బుచ్చగాళ్ళకు, గా అచ్చగాళ్ళకు, గా అర్దేశికి, గా పరదేశికి, గా పందికి, గా నందికి వాళ్ళందరూ సంతానం ఇస్తావు. అన్నం ఉన్న కాడో పిల్లగాళ్ళు ఇయ్యవు, పిల్లగాళ్ళు ఉన్న కాడో అన్నం ఇయ్యవు. తెల్లారు లేవ భయం, ఏనా టెంట్ అయ్యే భయం, ఏనా పంకుసాను కాని భయం, అదే ఫంక్షన్ అది కాని భయం. బుచ్చగాళ్ళ పొరాలు గిన్నెలు పట్టుకొని అవాడి పంచ పిక్కలు అన్నం అంటారు. మళ్ళా పొద్దుకు భయం, అవాడి పంచ పిక్కలు అన్నం అంటారు. ఇంకా అన్నం ఉన్న కానో సంతానం ఇత్తలేవు, అన్నం లేని కాడ బాగా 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 ఇస్తాను అంటానా.
నీ అవ్వ కడుపు కావాలా నన్ను పొడిచి పొడిచి పొట్టిగా చెప్తావు కదనే, ఇంకా నీ పొడి నువ్వు వంగు బిడ్డ.
ఇంకా ముత్త అంత కావాలి మళ్ళా
బామా అటువంటి ఆడవిల్ల గర్భన బిడ్డ ఫలం కలిగి ఉన్నది.
కాదా?
ఇప్పుడే వెళ్ళిపోయినటువంటి బిడ్డ ఫలం ఓడి కడతా గాని మనం ఇప్పటికైనా అప్పటికైనా చూడే అన్నమున్న కాడ పిల్లలు ఇయ్యబోము, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యబోము. ఆయన ఆడోళ్ళకైనా మూడో దొరకనీయం, ఆయన మొగోళ్ళకైనా ఆడో దొరకనీయం. ఒక్కవేళ తమ్ములాలు ఎటువంటి కలిసి ఇద్దరు భార్య పెద్దలు చక్కగా ఉన్నట్టయితే వాళ్ళ కోసం బతకనేం కాదు మనము.
భార్యను కూడా భర్తను ఏడిపిస్తాం, భర్తను కూడా భార్యను ఏడిపిస్తాము. మరి తల్లి కూడా పోతే పిల్ల ఏడిపిస్తాం, పిల్ల కూడా తల్లి ఏడిపిస్తాము.
అవు
అందరూ ఒక తెలుసుకుని ఎగిరైతే మళ్ళీ ఎవలా చేయండి.
అవు
కొంతమంది ఏడు వాళ్ళ, కొంతమంది మన్ను వాళ్ళ, కొంత దుమ్ము పోయాలి. వీళ్ళందరూ చక్కగా చూసుకున్నాక మన వాళ్ళు మన వాళ్ళు ఆచేస్తారా?
మరి నేను దోషుడు మట్టిపోయినా నీ మీద, నేను పోతే బసం అయిపోతావు, ప్రయోలోకులు పోతే పూల వర్షం అవుతుంది.
బామ వద్దమ్మ, బస్సు అయిపోతా అది బామా.
కానీ నాదా ప్రతిపత బిడ్డకు సంతానం ఒట్టిగా ఒడిగట్టిరా. ఎందుకంటే ఒకవేళ భార్య భర్తల ప్రాణం పోతే నీ సుగుళ్ళు కౌసుగుళ్ళు అయితే అగో నీ నామస్మరణ ఎవరు చేయరు, నీకు ఎవరు పొయ్యించరు. ఆ బిడ్డకు సంతానం ఇచ్చి రాపోయ్యా.
అందుకే పర్వాలేదు బాబా, ఎండుకొండ పైల మనుడు నీ రూపంగా పోతే అడవి లక్ష పదమూడు సరకమడుతుందా అని సంగమేద కట్టుకున్నాడు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవసరం ఎత్తుకొని ఎండుకొండ విడనాడి సంగమే బయలు వెళ్ళిపోతాడు. అరవై రెండు కాయి కాల అయ్య సంగమయ్యా స్వామి అయ్య సంగమయ్యా, డెబ్బై రెండు కాయి కాల దేవసంగమయ్యో స్వామి దేవసంగమయ్యా.
అయ్య అయ్య దంగమయ్యా దేవదంగమయ్యా జై
ఒరే విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు వన్నదమ్ములంట
అన్నదమ్ములయ్యా వాళ్ళు అన్నదమ్ములయ్యా
వారి మేమతో చేసిన మనము మట్టి బొమ్మలాము, మనము మాయ బొమ్మలామా.
బొమ్మలేనా మనము మాయ జీవులేనా
అమ్మ చేతుల బెల్లం ఉన్నంత సేపు కాకి బలగమంట, శివ శివ కాకి బలగమంట.
మనకు కాకి బలగమంట
చేతుల బెల్లం పోయిన వెనుక ఎవరు రారు ఎంట, నీకు ఏది రాదు ఎంట.
చల్లని
అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు నా అల్లా నేరల్లు అల్లా నేరాడి కింద సల్లని సెలవే నా గాజుల మూట.
అల్లానే రల్లా చల్లని సెల్మే గజుల మోట
ఒరే కొడుకులున్నారని బిడ్డలున్నారని కొత్త మురియబోకు మనస కొత్త మురియబోకు, యమునోడ చీతోలుక పొంగ కొడుకులు రారేంట నీకు బిడ్డలు రారేంట.
కొత్త మురియవోకే మనస కొత్త మురియవోకు కొడుకులు నీకు బిడ్డలు
అమ్మ జీవులు ఎనభై నాలుగు లక్షలు సావుపుడు కలిడా వాళ్ళ సావుపుడు కలిడా, ఎవరు చేసిన పాపకర్మము అనుభవించేదాడా వాళ్ళు అనుభవించేదాడా.
సాముపుడు లీడా అనుభవించేదాడా అనుభవించేదాడా
జీవులు ఎనభై నాలుగు లక్షలు సావుపుడు కలిడా వాళ్ళ సావుపుడు కలిడా, ఎవరు
ఎవరు చేసిన పాపం అనుభవించేదక్కడా?
అటువంటి సంగమయ్య ఇంటి కొండ విడినాడు రాను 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 నిన్ను పార్వతి అటువంటి మాత్రం గుడి పెట్టి తెరవచ్చిందమ్మా. అమ్మా గగుల్లా వేడికి తండ్రి రావచ్చారు.